షాబాద్ మండల కేంద్రంలోని సీతారాంపూర్ గ్రామంలో సీతారామ కుటీరంలో ఘనంగా గోమాతకు జోషి గాయత్రి ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న మహిళలు అందరూ శ్రీమంతం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జోషి గాయత్రి మాట్లాడుతూ ప్రకృతిలోని జీవులతో మనిషికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ భారతీయ సాంప్రదాయంలో ప్రత్యేక స్థానం ఉన్న గోవుకు మా కుటుంబం అత్యంత ఘనంగా శ్రీమంత వేడుకలను నిర్వహించింది. స్త్రీ మరో జీవికి ప్రాణం పోసే ముందు క్షేమానికి కాంక్షిస్తూ హిందూ సంస్కృతిలో జరిపే ముఖ్య ఘట్టం సీమంతం. తల్లి పుట్టబోయే శిశువు క్షేమాన్ని దీర్ఘాయుషుని కోరుతూ జరిపించే సాంప్రదాయ వేడుక. సర్వసాధారణంగా గర్భవతికి ఐదవ నెల కానీ తొమ్మిదవ నెలలో కానీ సీమంతం జరుపుతుంటారు. సాధారణంగా మహిళలకు సీమంతం జరపడం ఆనవాయితీగా అయితే గత కొంతకాలంగా తమ పెంపుడు జంతువులు గర్భం దాలిస్తే సీమంతం జరిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గోమాతకు కూడా సీమంతం జరుపుతున్నారు అనేక మంది. ప్రకృతిలోని జీవులతో మనిషికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ భారతీయ సాంప్రదాయంలో ప్రత్యేక స్థానం ఉన్న గోవుకు ఓ కుటుంబం అత్యంత ఘనంగా సీమంత వేడుకలను నిర్వహించింది.
అదే
విద్మాహిత్వా త్వికూర్మిం త్విదేష్ణం త్విమాఘం త్విమాత్రమవోభిः నహి త్వా శూరదేవానమర్తా సోదిత్సంతం భీమన్నగాం వారయంతే ఏతోన్వింద్రం స్తవామేశానం వస్వస్వరాజం సరాససామర్ధిషన్నः ప్రస్థో శతుపగాసి సత్స్రవత్సామగీయమానో అభిరోదసా జుగురత ఆనో భరతక్షీరేణాభిసవ్యేన ప్రపురుష ఇంద్రమానో వసోన్యర్భాకు ఉపక్రమత్స్వా భరతర్షతా.
వరదాయ నమః. ఓం షష్ఠి స్థితి లయాయ త్రికాయ నమః. ఓం సురభే నమః. ఓం సురాసుర నమస్కృతాయ నమః. ఓం సిద్ధిప్రదాయ నమః. ఓం సౌర్భే నమః. ఓం సిద్ధి విద్యాయ నమః. ఓం అభిష్టైమే నమః. ఓం గంధర్వాది సమారాధ్యాయ నమః. ఓం యజ్ఞాంగాయ నమః. ఓం యజ్ఞఫలదాయ నమః. ఓం యజ్ఞేశాయ నమః. ఓం హవ్యకవ్యప్రదాయ నమః. ఓం శ్రీదాయ నమః. ఓం స్తవ్య భవ్యాయ నమః. ఓం క్రమోజ్వలాయ నమః. ఓం బుద్ధిదాయ నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం ధనధాన్య వివర్తిని నమః. ఓం యశోదాయ నమః.
ఒక పది నిమిషాలు ఇది అయిపోయినంటే
ఓం సుయశపూర్ణాయ నమః. ఓం యశోదానందవర్ధినే నమః. ఓం ధర్మజ్ఞాయ నమః. ఓం ధర్మ విభాయ నమః. ఓం ధర్మ రూప తనురూప రుహాయ లక్ష్మీరాశిం తేజాం స్వాతి మా సీతా దేతాం పోషించ మాం పరిపాల్య సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాసాయ శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తే.
ఇక్కడ తీసుకో నువ్వు.
బోల్ భవానీ కీ జై, జగదంబ భవానీ కీ జై. ఒకసారి చూపెట్టి
విశ్వే దేవా అతిథిః పంచజనా అతిథిరజాతమతిథిర్జనిత్వం జనీచీనో వరుణో మిత్రానయుత విద్వా.
కొనుక్కొని వేయండి, వేసేమండి. రెండు గింజలు వేస్తే చాలు, ఎందుకంటే బరువు అయ్యి కింద పడతాయంటే కొంచెం వేయండి.